భీంగల్ సహస్ర ఫంక్షన్ హాల్లో న్యాక్ ద్వారా శిక్షణ పొందిన అభ్యర్థులకు సర్టిఫికేట్లను మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అందజేశారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ కేంద్రంలోని సహస్ర ఫంక్షన్ హాల్లో న్యాక్ శిక్షణ కేంద్రం ఆధ్వర్యంలో ఆ సంస్థలో శిక్షణ పొందిన వారికి కుట్టు మిషన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలు పంపిణీ చేశారు. నూట ఏడు ప్లంబింగ్, నూట ముప్పై మూడు కుట్టు మిషన్లు, మేషన్ రెండు వందల పది మందికి అందజేశారు. ఇక టీఆర్ఎస్ ప్రభుత్వం యువతకు అన్ని రకాలుగా అండగా ఉంటుందంటూ మంత్రి వేముల చెప్పారు. గల్ఫ్ నుంచి వచ్చిన వారు చాలా మంది పలు కోర్సులు నేర్చుకున్నారని, న్యాక్ సంస్థ ఇచ్చే సర్టిఫికేట్ల ద్వారా విదేశాల్లో ఎంతో గుర్తింపు ఉంటుందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కన్య ప్రేమలత సురేందర్, పట్టణ అధ్యక్షుడు మల్లెల లక్ష్మణ్, స్థానిక జడ్పీటీసీ చౌటుపల్లి రవి, ఎంపీపీ ఆల్మూరు మహేష్, మండలంలోని అన్ని గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, న్యాక్ సంస్థ కరస్పాండెంట్ దిలీప్, రుచిత తదితరులు పాల్గొన్నారు.
అన్న నువ్వు మసలకి ఇదన్నా అన్న కొద్ది డిస్టర్బ్.
చేసి మీ ముందుకు పంపించడం జరిగింది. అయితే ఈ ఆర్అండ్బి శాఖలోనే ఈ న్యాక్ అనే సంస్థ ఉంటుంది, N A C National Academy of Construction. దానికి చైర్మన్ ఏమో గౌరవ ముఖ్యమంత్రి గారు, వైస్ చైర్మన్ ఏమో నేను ఆర్అండ్బి శాఖ మంత్రిగా నేను. తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ ఎవరుంటే వాళ్ళు వైస్ చైర్మన్గా ఉంటారు. ఇది చాలా నాయకు మొదటి వార్షికోత్సవం మొదటి మీటింగ్లో పోయినప్పుడు, వార్షికం కాదు, నేను మంత్రిగా అయిన తర్వాత ఆ నాయకు సంస్థ యొక్క మొదటి సమావేశానికి వెళ్ళిన.